అండి. అండ్ ఈ శారీస్ మీకు 100 కౌంట్ ప్యూర్ కాటన్లో వస్తుంది. విత్ బోర్డర్స్ మీకు చూడండి ఎంత బాగుందో, స్మాల్ బోర్డర్స్లో ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఇవి కూడా యానిమల్ డిజైన్స్ ఏం రాదు, floral design border. Bhavana Handlooms collections మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. And jewellery collections కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్లో ఉంటుంది. భావన అండి చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ శారీలో మీకు బోర్డర్ వచ్చే డిజైన్ మాత్రం థ్రెడ్ వీవెన్ బోర్డర్ విత్ మీకు 1 ఇంచ్లో వచ్చేసి స్మాల్ బోర్డర్ కాంబినేషన్, అది కూడా థ్రెడ్ వీవెన్. మీకు బోర్డర్ చూడండి చూపిస్తాను. సో ఇలాగా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్లో క్రాస్ డిజైన్స్ అండ్ మీరు ఎప్పుడు చూడండి ప్రింటెడ్ డిజైన్స్లో న్యూ మోడల్స్ అండి. ఇలాగ వీడియోలో కలెక్షన్స్ చూపిపోతున్నాను. మొత్తం 3 డిజైన్స్ చాలా బాగుంటాయి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs cross design pattern printed designs అండి. అండ్ ఈ శారీకి మీకు బార్డర్స్ అంటూ ఏమీ ఉండదు. Above and bottom borders 2 కూడా మీకు బార్డర్లెస్ శారీస్ విత్ ఇందులో మీకు స్పెషల్ ఏమిటంటే శారీ మొత్తం కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. And 2 shades pattern, dark tonic blue and sea blue colour combination 2 షేడ్స్లో వస్తుంది. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో ఈ శారీ మీకు బెస్ట్ ఫర్ డైలీ వేర్కి యూజ్ అవుతుందండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. మీరు డైలీ వేర్ కంటే రెగ్యులర్గా normal saris printed designs use చేస్తుంటారు, but cross design rare combinations and price లో ప్రైస్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు. వీటి ప్రైస్ 620 Free Shipping. Miss కాకండి, చాలా బాగుంది శారీస్ మాత్రం. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. And jewellery collections కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్లో ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్ www.bhavanahandlooms.inలో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్ ట్రై చేయాలంటే మన జ్యువెలరీ కలెక్షన్స్ అండి, ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. Both jewellery collections and saris, printed cotton saris both available on our website. And మీరు ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ అన్నీ కూడా మీకు సెండ్ చేస్తామండి. పైచింగ్ ఇలా వస్తుంది.
అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు రంజాన్ స్పెషల్ వీడియోలో మీకు beautiful collections like Meena cottons and printed డిజైన్స్లో 2 designs చూపించాను. 2 వీడియోస్ ఎస్టర్డే రిలీజ్ చేశాము. ఆ కలెక్షన్ కూడా బాగుంది. మీకు బ్రాండెడ్ మీనా శారీస్లో అయినా ఆర్ డిజైన్ న్యూ డిజైన్స్ ప్యాటర్న్స్లో అయినా మీకు ఎస్టర్డే కలెక్షన్ వీడియోస్ చాలా బాగున్నాయి. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చెక్ చేయండి, లేదంటే మేము ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, grey and pink colour combination వచ్చింది 2 షేడ్స్లో, చాలా బాగుంది. మీకు ఈ శారీ కూడా డిజైన్స్ మెయిన్గా కలర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. And blouse combination 80 centimetres and పైచింగ్ చూపిస్తాను. అండ్ వీటి price 620 free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ మీకు సో డిజైన్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ శారీలో మీకు బోర్డర్ వచ్చే డిజైన్ మాత్రం థ్రెడ్ వీవెన్ బోర్డర్ విత్ మీకు 1 ఇంచ్లో వచ్చేసి స్మాల్ బోర్డర్ కాంబినేషన్, అది కూడా థ్రెడ్ వీవెన్. మీకు బోర్డర్ చూడండి చూపిస్తాను. సో ఇలాగా థ్రెడ్ వీవెన్ బోర్డర్ వస్తుంది. అండ్ థ్రెడ్ వీవెన్ బోర్డర్కి మినీ పోల్కా డాట్స్లో చాక్లెట్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా all over printed light green combination ఎంత బాగుంది చూడండి design. Thread woven with polka dots border and sari అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. మీకు ఇందులో యానిమల్ డిజైన్స్ అంటూ ఏమి రావు. అండ్ చాలా బాగుంది కాంబినేషన్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మీకు డిజైన్ ఇచ్చారు చూడండి, ఏదైతే థ్రెడ్ వీవెన్ బోర్డర్ వచ్చిందో అదే మీకు బ్లౌజ్లో కూడా ఇచ్చారు. కాంబినేషన్ బాగుంది. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు 699 Free shipping. And ఇందులో కూడా మీకు 5 కలర్స్ వస్తాయండి. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేస్తాము. సో మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేయగలమండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్లోనే మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, thread woven border with all over printed floral designs with mini polka dots బోర్డర్లో ఎంత బాగుందో చూడండి కాంబినేషన్స్. మెయిన్గా ప్రైస్ మాత్రం మీకు చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడు చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా the best quality with reasonable ప్రైస్లో చూపిస్తాము. Prices 699 free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ మీకు 100 కౌంట్ ప్యూర్ కాటన్లో వస్తుంది. విత్ బోర్డర్స్ మీకు చూడండి ఎంత బాగుందో, స్మాల్ బోర్డర్స్లో ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఇవి కూడా యానిమల్ డిజైన్స్ ఏం రాదు. Floral design border with 2 borders మీకు సేమ్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా డిజైన్ చూడండి, మీకు ఆల్ ఓవర్ స్మాల్ ఫ్లోరల్ ప్యాటర్న్లో ఇలాగ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. న్యూ ప్యాటర్న్స్ అండి ఇవి, న్యూ డిజైన్స్. ప్రింటెడ్ శారీస్లో కొంచెం న్యూ డిజైన్స్ కావాలంటే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. డీసెంట్గా మీకు ఏదైతే కలర్స్ వస్తున్నాయో చాలా న్యాచురల్గా ఉన్నాయండి. ఇంత బాగుంటుంది బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూడండి, సో 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 740 Free shipping.
అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And మళ్ళీ మీకు చెప్తున్నా అండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో మీకు cotton sarees and jewellery collections both available ఉంటుంది. సో ఒకసారి చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి EMI facility or pay later options నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Once check our website, link in description. And blouse మీకు పైచింగ్లా వస్తుంది. And grey colour with classical yellow colour border అండి. ఎంత బాగుంది చూడండి. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా. 5.50 మీటర్స్, చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, శారీ కానీ బ్లౌజ్ కానీ ఫ్యాబ్రిక్ మీకు సేమ్ ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination brick colour, dark brick colour combination border and blouse combination చూడండి. రేర్ కలర్ అండి. ఈ కలర్తో మీకు ఎక్కువ మోడల్స్ రావు, చాలా రేర్గా వస్తుంది కలర్ మాత్రం. అండ్ అందుకే చెప్తున్నాను, శారీ మీకు నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ప్రైజెస్ వచ్చేసి 740 Free Shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful printed cotton sarees designs మీకు నచ్చాయనుకుంటున్నాను. And thanks for watching.